అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నిన్న క్యాబినెట్ సమావేశం నడిచింది. ఆ సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఒకవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన డిస్కస్ చేశారు. ఆ డిస్కషన్లో భాగంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేశారట. రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి అంశం పైన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి విషయంలో ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళ ఒపీనియన్ని షేర్ చేసుకుర్రట. ఇగో కాంగ్రెస్కి ఇంత పర్సెంట్ ఉంది, మనం ఇంకో గీడగీడ తిరగాలి, అక్కడక్కడ ప్రచారం చేయాలి, ఇక్కడ మనం కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది, అక్కడ మనం కవర్ చేసుకోవాలి, ఇగో నవీన్ యాదవ్ ఇక్కడ తిరిగితే బాగుంటుంది, అక్కడ పోతే బాగుంటుంది, మనం ఈ విధంగా గ్రౌండ్లో ఉండాలి, ఇగో ఇంత పర్సెంట్ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది, ఇంత పర్సెంట్ బీఆర్ఎస్కు స్కోప్ ఉంది, ఇగో ఇంత పర్సెంట్ బీజేపీకి ఉంది అని చెప్పి రకరకాలుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళ ఒపీనియన్ని చెప్పేటటువంటి కార్యక్రమం చేసిరట క్యాబినెట్లో. తర్వాత కొంతమంది మంత్రులు సర్వే వాళ్ళ దగ్గర రిపోర్ట్ కూడా తీసుకున్నారు. ఆ రిపోర్ట్ని కూడా క్యాబినెట్లో కొంత చర్చ పెట్టిరట. సో ఎట్టి పరిస్థితుల్లో మనం జూబ్లీ హిల్స్లో గెలవాల్సిందే, జూబ్లీ హిల్స్లో ఖచ్చితంగా మనమే పై చేయి ఉండాలి, మనం మెజారిటీతో బయటపడాలి, ఎందుకంటే మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం కాబట్టి మనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ప్రజలు కూడా మన వైపే చూస్తారు. అధికారంలో ఉంటూ పుసుక్కున మనం ఓడిపోతే మనకు చాలా డ్యామేజ్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది కావచ్చు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ మంత్రులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, భట్టి విక్రమార్క అయినా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా, వీళ్ళంతా సీనియర్ లీడర్లు కదా, వీళ్ళు కొంత వాళ్ళ ఒపీనియన్ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేసిరట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన, మామూలు వ్యాఖ్యలు కాదుగా, అవి అసలు షాక్ అయిపోయేటటువంటి వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డి చేసేటటువంటి వ్యాఖ్యలు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులే పరిశాన్ అయ్యారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఏం జరిగిందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. ఇది మీ ఛానల్, మన అందరి ఛానల్. టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం కాబట్టి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్రచారంలో పోతలేడు, రేవంత్ రెడ్డి గ్రౌండ్లో తిరిగేటటువంటి కార్యక్రమం చేస్తలేడు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన పైన భరోసా పెట్టుకోవాలి, నేను పక్కా గెలిపిస్తా, నువ్వు ఇక్కడ గెలవబోతున్నావు, మనం అధికారంలో ఉన్నాం, మనమే గెలుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్కు ధైర్యం ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గ్రౌండ్లో తిరగాలి, ప్రచారం చేయాలి, లేకపోతే రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ పెట్టాలి, మీటింగ్లు పెట్టాలి, లేకపోతే రోడ్డు పైన రోడ్ షో చేయాలి, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి చేయాలి. కానీ రేవంత్ రెడ్డి మొత్తం సైలెన్స్ మోడ్. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బ్యానర్లు కూడా జూబ్లీహిల్స్లో కనబడేటటువంటి పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డికి సంబంధించిన ఫోటో కూడా జూబ్లీహిల్స్లో కనబడేటటువంటి పరిస్థితి లేదు. నేను రెండో వీడియో కూడా మీకు చెప్తా, రేవంత్ రెడ్డి ఫోటో పరిస్థితి ఏం జరగబోతుంది అనేది కూడా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. కానీ రేవంత్ రెడ్డి మాత్రం సైలెన్స్ మోడ్, ఎక్కడ కూడా ఆయన కనబడే పరిస్థితి లేదు, ఎక్కడ కూడా ఆయన బయటకు వచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేడు. రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఏం చెప్పిండు అనేది మాత్రం మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, ఇప్పుడు ఈ వార్త తెలుగు స్క్రైబ్ అనేటటువంటి పేపర్లో కూడా గట్టిగా సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇగో రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఏం చెప్పిండట అంటే జూబ్లీహిల్స్ గురించి వదిలేయండి. రేవంత్ రెడ్డి క్యాబినెట్లో చెప్పినటువంటి మాట అట, జూబ్లీహిల్స్ గురించి వదిలేయండి, ఆ ఎలక్షన్స్ గురించి టెన్షన్ పడకండి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండట. ఇగో మొత్తం బ్రీఫ్గా చదువుతా, ఆ తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తా, మీకు కూడా అర్థమవుతుంది. జూబ్లీహిల్స్ గురించి వదిలేయండి, క్యాబినెట్ సమావేశంలో జూబ్లీహిల్స్ గెలవడం కష్టమే అని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అట. క్యాబినెట్ సమావేశంలో జూబ్లీహిల్స్ గెలుచుడు కొంత కష్టంగానే ఉంది, గెలుస్తామో గెలవమో చెప్పలేము అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రులతో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక్కడ వాళ్ళు క్వశ్చన్ మార్క్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిరు. వాళ్ళకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో తెలుగు స్క్రైబ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎలాగో బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కాబట్టి ఓడిపోయినా నష్టమేమీ లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఎట్లనో అది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ సీటు, ఒకవేళ మనం అక్కడ ఓడిపోయినా కూడా ఆల్రెడీ సిట్టింగ్ సీటు కాబట్టి మళ్ళీ వాళ్ళే గెలిచిరని చెప్పి చెప్పుకోవడానికి ఉంటుంది, కాబట్టి మీరు పెద్ద ఇబ్బంది పడవద్దని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండట. తర్వాత జూబ్లీహిల్స్ ప్రచారానికి నేను కూడా దూరంగా ఉండటానికి నేను జూబ్లీహిల్స్ ప్రచారానికి నేను కూడా దూరంగా ఉంటానని చెప్పిన రేవంత్ అట. నేను జూబ్లీహిల్స్ ప్రచారానికి పోను, నేను కూడా దూరంగానే ఉంటా, ఆ ప్రచారంలోకి పెద్దగా నేను అడుగు పెడతలేడని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండట. నేను కూడా దూరం అయిపోతున్నా, నేను కూడా అందుకే పోతలేను, ఓడిపోతామేమో అని అనిపిస్తున్నది. నేను గతంలోనే వీడియోలో చెప్పిన రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్కు పోకపోవడానికి కారణం ఏంది అంటే, ఒకవేళ జూబ్లీహిల్స్ రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండు అనుకో, రేపటి రోజు నవీన్ యాదవ్ ఓడిపోయిండు అనుకో, చాలామంది ఏమంటారు, రేవంత్ రెడ్డి ప్రచారం చేయడం వల్లనే నవీన్ యాదవ్ ఓడిపోయిండు అంటారు. ఒకవేళ నవీన్ యాదవ్ గెలిచిండు అనుకో, అప్పుడు రేవంత్ రెడ్డి ప్రచారానికి వచ్చిండు కాబట్టే నవీన్ యాదవ్ గెలిచిండు అంటారు. ఒకటి పాజిటివ్ ఉంది, ఒకటి నెగిటివ్ ఉంది. కానీ రేవంత్ రెడ్డికి పాజిటివ్ కంటే నెగిటివ్ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను పోతే పుసుకున్న నవీన్ యాదవ్ కనుక ఓడిపోయిండు అనుకో, రేవంత్ రెడ్డి ప్రచారానికి వచ్చి నవీన్ యాదవ్ను ఓడగొట్టిండు, రేవంత్ రెడ్డి ప్రచారం మొత్తం ఆగమైపోయింది, రేవంత్ రెడ్డి వల్లనే జనాలు మాకు ఓటేలేదనేటటువంటి ఇంటెన్షన్లోకి వస్తారు. కాబట్టి రేవంత్ అన్న తన పరువు తాను తీసుకోవడానికి రెడీ లేడు. అందుకే డిఫెన్స్లో పడి నేను కూడా జూబ్లీహిల్స్ ప్రచారానికి దూరం అవుతున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇగో నవీన్ యాదవ్ ఓడితే ఎమ్మెల్సీ ఇచ్చి తీరుతానని సమావేశంలో ప్రకటనట. ఇది కూడా క్వశ్చన్ మార్క్ పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. ఒకవేళ ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే ఎమ్మెల్సీ ఇచ్చి తీరుతా, నామినేటెడ్ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తీరుతా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ, ఏడా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఇదంతా కూడా సోషల్ మీడియాలోనే గట్టిగా ప్రచారం అయ్యేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. ఒకసారి మీరు చాలా క్లియర్ కట్గా కూడా చూడొచ్చు అంశాన్ని, ఎందుకంటే మళ్ళీ నేను చెప్పిన అనుకుంటారు మీరు కాబట్టి సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత ఇప్పటి వరకు జరిగిన ప్రచారంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన రేవంత్. అసంతృప్తి ఏముంది, రేవంత్ అనే పోతలేడు జూబ్లీహిల్స్ ప్రచారానికి. ఇంకా అసంతృప్తి అట, అసహనమట, సీరియస్ అట, కోపమట. మరి గంత అసంతృప్తితో ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ప్రచారానికి పోవచ్చు కదా, ప్రచారంలో పాల్గొనవచ్చు కదా, నవీన్ యాదవ్ ఓట్లేమని చెప్పొచ్చు కదా, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేమని చెప్పొచ్చు కదా, మేము ఆరు గ్యారెంటీలు ఎన్ని చేసినాం, నాలుగు వందల ఇరవై హామీలు ఎన్ని చేసినాం, ఇంత అభివృద్ధి చేసినాం, ఇన్ని చేసినాం, అది చేసినాం అని చెప్పి ప్రభుత్వం గురించి గొప్పలు చెప్పుకోవచ్చు కదా. మరి ఇవన్నీ రేవంత్ రెడ్డి ఎందుకు చేసి చెప్పుకోలేకపోతున్నాడు, ఎందుకు చేయలేకపోతున్నాడు? ఇంకా రేవంత్ అన్న అసంతృప్తి అట, అసహనం అట, ఇవన్నీ బంద్ చేసుకోవాలి, అసంతృప్తి అసహన మాటలు అన్నీ కూడా. తర్వాత ఇగో మైనార్టీలను ఆ మైనార్టీలను సమన్వయం చేసుకోవడంలో అందరి విఫలమయ్యారని ఫైర్ అట. రేవంత్ రెడ్డి ఫైర్ అయిందట. మైనార్టీలను కాంగ్రెస్ వైపు తిప్పుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని. మైనార్టీలు బీఆర్ఎస్ వైపు ఉన్నారు జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఎలక్షన్ విషయంలో. వాళ్ళు ఏమంటారు మైనార్టీలు అంటే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నది, రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ దివాలా తీసింది, హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీలు కూడా వాపస్ వెళ్ళిపోయినాయి, ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు, మొత్తం తెలంగాణను ఖతం చేసి పడేసిండు, రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నది, హైడ్రా వల్ల మా ఇల్లులు కూలిపోయినాయి అని చెప్పి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి మైనార్టీలు కూడా రేవంత్ రెడ్డి పైన కోపంతో ఉన్నారు, తిడుతురు ప్రభుత్వాన్ని. ఇంకా మైనార్టీలు కాంగ్రెస్ వైపు ఉంటారా? వాళ్ళు ఎందుకుంటారు? బీఆర్ఎస్ వైపే ఉన్నారు మైనార్టీలు చాలామంది. మేము గ్రౌండ్లో తిరిగినప్పుడు కూడా మైనార్టీలు చెప్తున్న మాట, సునీతకే అవకాశం ఇస్తాం, మాగంటి గోపినాథ్ మంచో చెడో ఆయనే ఉన్నాడు, ఇప్పుడు కూడా బీఆర్ఎస్కే ఇస్తాం, మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా మాకేం నిధులు ఇస్తలేరు, వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, కాబట్టి మేము బీఆర్ఎస్కే ఇస్తాం, రేవంత్ రెడ్డి గెలిచినాక ఇంకా అరాచకం పెరుగుతుంది, మంచో చెడో బీఆర్ఎస్ఏ ఉండని అని చెప్పి జనాలు చెప్తున్నటువంటి వర్షన్. కాబట్టి ఇవన్నీ రేవంత్ నాకు అర్థం కావు కదా. ఫైర్ అవుతాడు, కోపం అవుతాడు, సీరియస్ అవుతాడు, గ్రౌండ్లో తిరుగుతూ తెలుస్తుంది రేవంత్ అన్నకు అసలు కథ ఎట్లుంది, ఏం కథ, ఏంది, ఏం వ్యవహారం అనేది. రేవంత్ అన్నకి ఇవన్నీ తెలియదు కదా. ఇగో ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇవ్వాల్సిందని అభిప్రాయపడిన మంత్రులు జూపల్లి బట్టి. ముస్లిం అభ్యర్థికట టికెట్ ఇవ్వాల్సిందేనని అభిప్రాయపడ్డారట. ఏది నామినేషన్ అయిపోయినాక స్క్రూటినీ జరిగిన తర్వాత ముస్లిం అభ్యర్థికి టికెట్ ఇస్తే బాగుండు అని చెప్పి వీళ్ళు చెప్పిరట. రేవంత్ అన్న అది విన్నాడట. ఎంత గమ్మతి కథ చూడుర్రి. మంత్రులు జూబ్లీ అయ్యో మంత్రులు జూబ్లీ హిల్స్ వదిలేసి తమ శాఖలు పనులు చూడాలని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి అట. కథం అయిపోయా. మంత్రులను జూబ్లీ హిల్స్ వదిలేయిర్రి, మీ పని మీరు చూసుకోర్రి, మీ శాఖలలో మీరు చూసుకోర్రి, ఫస్ట్ గ్రౌండ్లో తిరుగుర్రి, జనాల దగ్గర ఉండుర్రి, మీ మీ పనులు మీరు చూసుకోర్రి అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండట. మరి రేవంత్ రెడ్డికి ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గెలవాలని ఉందా, ఓడిపోవాలని ఉందా చూడుర్రి. మరి కథ మీకే అర్థమవుతుంది కదా. ఈ విధమైనటువంటి కథ ఉంది రేవంత్ రెడ్డికి సంబంధించిన పర్ఫార్మెన్సు. గింత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. కాబట్టి ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి ఆయన పెద్దగా ఆసక్తి చూపుతలేడు. రేవంత్ రెడ్డికి అర్థమైపోయినట్టుంది జూబ్లీ హిల్స్లో మనం ఓడిపోతాం పక్కా, గ్రౌండ్ క్లియర్. రేవంత్ రెడ్డి దగ్గర చాలా సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. హైకమాండ్ సర్వే చేయించిన రిపోర్ట్ వచ్చింది, మీనాక్షి నటరాజన్ సర్వే చేయించిన రిపోర్ట్ వచ్చింది, తర్వాత కాంగ్రెస్ పార్టీ టీం సర్వే చేసినటువంటి రిపోర్ట్ వచ్చింది, రేవంత్ రెడ్డి స్వయంగా సర్వే రిపోర్ట్ చేయించిండు, తర్వాత ఇంటెలిజెన్స్ని పెట్టి రేవంత్ రెడ్డి సర్వే రిపోర్ట్ చేయించిండు, బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి సర్వే రిపోర్ట్ కూడా రేవంత్ రెడ్డి చూసిండు. ఇవన్నీ రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయి. ఆల్మోస్ట్ నవీన్ యాదవ్ ఓడిపోవచ్చు, వేరే ఆప్షన్ లేదనేటటువంటి అంశం కూడా రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. కాబట్టి రేవంత్ అన్న పర్షన్ అవుతుండు, టెన్షన్ పడుతుండు, ఇది ఎక్కడ పంచాయతీ, ఇది ఎక్కడ కథ అని చెప్పి రేవంత్ అన్న టెన్షన్ టెన్షన్ ఆగమాగం అవుతున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ రెడ్డికి మాత్రం కొంత టెన్షన్ వాతావరణమే కనబడుతుంది. రేవంత్ అన్న మాత్రం మంత్రులకు చెప్పిండట, జూబ్లీహిల్స్ వదిలేయండి, బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ కాబట్టి వాళ్ళు గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, కొంత కష్టంగానే ఉంది నవీన్ యాదవ్ గెలవడం, అది వదిలేసి మీ శాఖలు మీరు చూసుకోండి, మీ పని మీరు చూసుకోండి అని చెప్పి రేవంత్ రెడ్డి మంత్రులకు చెప్తూ, నేను కూడా అందుకే పోతలేను జూబ్లీ హిల్స్కి, నేను జూబ్లీ హిల్స్ పోవడం బంద్ చేసిన అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నట. ఇదంతా క్యాబినెట్లో జరిగింది అనేది, క్యాబినెట్ సమావేశంలో నడిచింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ.
చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి T R T V Telangana. అందరికీ నమస్తే, జై తెలంగాణ.